ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. Bigg Boss season ఎయిట్లో ఆడియన్స్ని ఓట్ అపీల్ చేసుకునే టాస్కులు లైవ్లో జరుగుతున్నాయి. ఇక ఇందులో భాగంగా బిగ్ బాస్ వీళ్ళకి ఒక టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్లో భాగంగా హౌస్ మేట్స్ అందరూ కూడా ఆడారు, కానీ చివరికి నిఖిలే విజయం సాధించాడు. ఇక ఈ టాస్క్కి సంచాలక్గా ప్రేరణ వ్యవహరించింది. ఇక ఈ విషయం పక్కన పెడితే నిఖిల్ ఫౌల్ గేమ్ ఆడాడంటూ అవినాష్, గౌతమ్ వీళ్ళిద్దరూ అయితే గనక చాలా పెద్ద రచ్చ చేస్తున్నారు లైవ్ లో. అయితే నిఖిల్ అంటున్నాడు, నేను ఫౌల్ గేమ్ ఎలా ఆడాను, అసలు నేను ఇప్పుడు వరకు సీజన్ ఎయిట్లో ఒక్క ఫౌల్ గేమా ఆడలేదు, అలాంటిది నువ్వు ఎలా జడ్జ్ చేస్తావంటూ అవినాష్కి గౌతమ్కి ఇచ్చుకున్నాడు. దీంతో గౌతము, నువ్వు ఫౌల్ గేమ్ ఆడావని మేము చూసాం, అయినా అదేం బుద్ధి, నువ్వు బిగ్ బాస్ ఏం చెప్పాడు, ఆ తాళ్ళు ఎవరైతే బేగా వెళ్ళి కరెక్ట్ ప్రాపర్గా పెడతారో వాళ్ళు ఈ టాస్క్లో గెలుస్తారన్నారు, కానీ నువ్వు ఆ తాళ్ళు తీసుకుని వెళ్ళి అక్కడ సరిగ్గా చుట్టలేదంటూ గౌతమ్ అన్నాడు. దీంతో నిఖిల్ అయితే గనక ఒక పాయింట్ దగ్గర లాక్ చేశాడనే చెప్పాలి గౌతమ్ని. రూల్ బుక్లో ఏమని ఇచ్చాడు, ఎవరైతే మొదటగా ఆ చిక్కులున్న తాళ్ళన్నీ విడిపించుకొని అక్కడున్న రోలుకి ఎవరైతే పెడతారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతగా నిలుస్తారని, అంతేగాని అది ఎలా పెట్టాలి, ఏ విధంగా పెట్టాలనేది మెన్షన్ చేయలేదు. ఇది నా స్ట్రాటజీ ప్రకారం నేను ఆడాను, దాన్ని మీరెలా తప్పు పడతారంటూ గౌతమ్కి ఇచ్చుకున్నాడు. అయితే ఈలోగా బిగ్ బాస్ కలగ చేసుకుని ప్రేరణ ఈ టాస్క్లో ఎవరు విజయం సాధించారు, ఎవరు ఆడియన్స్ని ఓట్ అపీల్ చేసుకునే అవకాశం కల్పించారో చెప్పండి అంటే వెంటనే ప్రేరణ నిఖిల్ పేరు చెప్పింది. ఇంకేముంది, గౌతమ్కి అవినాష్కి వీళ్ళిద్దరూ కూడా ప్రేరణతో గొడవ పెట్టుకున్నాడు. నువ్వు కావాలని ఫేవరిజం చేస్తున్నావు నిఖిల్కి, ఆల్రెడీ నీకు ఆడియన్స్ని అపీల్ చేసుకునే అవకాశం నీకు కల్పించాడు కాబట్టి నిఖిల్, నువ్వు మరొకసారి నిఖిల్కి ఫేవరిజం చెయ్యాలని ఫౌల్ గేమ్ ఆడిన నిఖిల్కే ఛాన్స్ ఎలా ఇస్తావంటూ అవినాష్ గౌతమ్ అడిగాడు. దీంతో ప్రేరణ ఊరుకుంటుందా, ఇది నా ఇష్టం, నేను సంచాలక్గా కరెక్ట్గా చేశాను, మీకేమన్నా బయాస్డ్గా అనిపించుకుంటే వీకెండ్ వచ్చిన నాగార్జున సార్కి చెప్పండి, అయినా మీరు చెప్తే నేను చేసేదేంటి, నిఖిల్ ఆడియన్స్ని ఓట్ అపీల్ చేసుకున్నా చేసుకోకపోయినా ఈ సీజన్ విన్నర్ నిఖిలే, మీకు తెలియట్లేదమ్మంటూ చివర్లో ప్రేరణ ఫినిషింగ్ టచ్ భలే ఇచ్చిందనే చెప్పాలి. ప్రేరణ ఈ డైలాగ్ చెప్పినప్పుడైతే గనక వెంటనే విష్ణుప్రియ విజిలేసుకుంది. మరి మొత్తానికి ప్రేరణ నిఖిల్ ఇద్దరూ కలిసి గౌతమ్కి అవినాష్కి గట్టిగా ఇచ్చుకున్నారా కౌంటర్ అనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.